హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు గురువారం కదా, గురువారం రోజు నేను అమ్మ కలిసి చేసుకున్న పనులు ఈ వీడియోలో చూపిస్తాను. మా ఇంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఒక రోజు పని ఎక్కువ ఉంటే ఇంకో రోజు పని తక్కువ ఉంటుంది. ఫస్ట్ నేను లెగిచిన వెంటనే బెడ్రూమ్ అయితే సర్ది పెట్టేశాను. అమ్మ బయట బట్టలు ఉతుకుతుంది. నాకు ఇష్టం లేని పని అంటూ ఉందంటే అది బట్టలు ఉతకడమే. బట్టలు ఉతికిన తర్వాత ఆరేస్తాను కానీ బట్టలు అయితే ఉతకను. డైలీ తులసి కోట దగ్గర ముగ్గు పెడతాము. అలాగే ఇప్పుడు కూడా ముగ్గు పెట్టడానికి అయితే ఇక్కడ వాటర్ కొడుతున్నాను. ఇంకా నాకు వచ్చిన ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత అందులో పసుపు కుంకుమ వేశాను. ఇంకా ఇక్కడ ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత అమ్మ బట్టలు ఉతికేసింది, నాకు ఇచ్చింది. ఇంకా నేను పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసేసాను. బట్టలన్నీ కూడా ఆరవేసేసిన తర్వాత కిందకు వచ్చాను. ఇంకా టిఫిన్లోకి అయితే ఈరోజు రాగి జావ చేస్తున్నాను. ఒక 3 డేస్ నుంచి దోశలే తింటున్నాము. దోశలు తిని తిని బోరు కొట్టి ఈరోజు అయితే రాగి జావ చేస్తున్నాను. రాగి జావ నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను అమ్మాయి కాబట్టి తాగేది ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 స్పూన్స్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకుని ఈ పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకో 2 గ్లాసెస్ వాటర్ అయితే వేయాలి. ఒకసారి బాగా ఇది స్టవ్ మీద పెట్టిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఒకవేళ కలపడం ఆపితే అడుగున ఉండలు కట్టేస్తుంది, అందుకు కలుపుతూ ఉండాలి. ఇది చిక్కగా అయిపోయిన తర్వాత కలపడం ఆపేయాలి. అది ఒక పొంగు రానివ్వాలి, ఒక పొంగు వస్తే చాలు.
పొంగు వచ్చిన తర్వాత పైన ఉన్న నురగని మొత్తం తీసేయాలి. నురగ మొత్తం తీసేసుకున్న తర్వాత స్టవ్ కట్టేయాలి. ఇంకా అందులోనే ఒక గ్లాస్ పాలు వేయాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇందులో పాలుకు బదులు మనం పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను పాలు అస్సలు తాగను, అందుకని అమ్మ ఏం చేసిద్దంటే ఇలా రాగి జావలో పాలు ఎక్కువ వేసి తాగిపిచ్చిద్ది. నేను కూడా ఇష్టంగానే తాగుతాను. రాగి జావ పొద్దున్న టిఫిన్ తినే బదులు ఒక గ్లాస్ జావ తాగితే మంచిది. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. జావని ఒక 2 గ్లాసెస్లోకి తీసాను. ఇందులో ఒక్కొక్క స్పూన్ పంచదార అయితే వేస్తున్నాను. ఇంకా ఒకసారి మిక్స్ చేసి తాగేయడమే. ఈ రాగి జావ మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.